హలో అందరికీ, నేను ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. చేపలు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నామండి. మూకుడు పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయింది. ఆ తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను. అది అప్పటికప్పుడు చేశానండి. చేపల కూరలో అప్పుడప్పుడు వేస్తే బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అలానే వేసేవాళ్ళు. ఇంకా వాళ్ళు ఉల్లిగడ్డను పొయ్యి మీద కాల్చి చేసేవాళ్ళు కదా. మనకంత ఓపికలు ఉండవు కాబట్టి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర అండి అది, మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొన్ని ధనియాలు వేసేసి వేయించానండి. ఫస్ట్ కొంచెం నూనె వేసి అది తర్వాత పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ వేసాను దీంట్లో. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మెంతులు, జీలకర్ర, కొన్ని ధనియాలు అంతే. ఆ పేస్ట్ వేసానండి. అది నూనెలో మగ్గిన తర్వాత అలాగా కాసేపు ఒక టూ మినిట్స్ కారం వేస్తున్నాను. కారం బాగానే వేసాను. చేపల కూరలో కారం బాగానే పడుతుంది, పులుపు కూరలు కాబట్టి ఉప్పు యాడ్ చేసాము. ఉప్పు కారం యాడ్ చేసుకుని తర్వాత అది మసాలా అండి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ కలిపినది అది అది కూడా వేసుకున్నాను. తర్వాత చింతపండు పేస్ట్, ఓన్లీ చింతపండు గుజ్జేనండి అది, వాటర్ పోయకుండా ఫస్ట్ చింతపండు గుజ్జు వేసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ నీళ్ళు సరిపడా నీళ్ళు పోస్తాము. చేపల కూరలో ఎప్పుడైనా ఎక్కువ నీళ్ళు పోయొద్దు, కొన్నే పోసుకోవాలి. ఎందుకంటే చేపలు వేసినాక చేపల్లో వాటర్ వస్తుంది, ఆ వాటర్ దానికి సరిపోతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ నూనె పైకి వచ్చే వరకు సిమ్లో మరిగించుకున్న తర్వాత చేపలు యాడ్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా ఇలా చేస్తాను అండి, పులుసు మరిగేటప్పుడే చేపలు వేస్తాను, ముందు చేపలు వేయను నేను. ఇట్లా వేస్తుంటే ఏ ముక్కకు ఆ ముక్క అలానే ఉంటుంది, మంచిగా ముక్క ఇట్లా విరిగిపోదు, కుళ్ళు కుళ్ళు కాదు అన్నట్టు. అందుకే నేను ఎప్పుడైనా పులుసు మరుగుతున్నప్పుడే చేపలు వేస్తాను. అలా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో, ఫైవ్ మినిట్స్ హైలో పెట్టి మరుగు మరగబెడతానండి పులుసుని. చేపలు మంచిగా ఉడుకుతాయి. తర్వాత కొత్తిమీర వేసాను, కొత్తిమీర కూడా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్ అండి, ఇది అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో, ఫైవ్ టెన్ మినిట్స్ టెన్ మినిట్స్లో చేపల కూర రెడీ అవుతుంది ఎప్పుడైనా. మ్యాక్సిమం టెన్ ఫిఫ్టీన్, ఇంకా అంతకంటే ఎక్కువ పట్టదండి. నేనైతే ఇలా చేస్తాను. Thank you.